ఈరోజు మొదటిసారి నేను ఇటువంటి మహానాడు, మినీ మహానాడు ఇటువంటి కార్యక్రమానికి రావడం. ఈ కార్యక్రమాన్ని ఇప్పుడే మన జిల్లా అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్ గారు మాట్లాడిన మాట వింటే క్రమశిక్షణ మాటలు ఇక్కడే కాదు, నేను పార్టీలో మన ముఖ్యమంత్రులు ఢిల్లీకి ఖచ్చితంగా నెలకి 2 సార్లు వస్తారు, ఖచ్చితంగా 2 సార్లు వస్తారు. క్రమశిక్షణ ఈ పార్టీలో ఉండేది నేను అక్కడ గమనిస్తుంటా. పాత గవర్నమెంట్ లో కూడా నాకు ఆ పాత ముఖ్యమంత్రి కూడా ముఖ్యంగా ఉండేది, అప్పుడు గమనించిన. ఈరోజు ఈ పార్టీకి దేవుడి దయ వల్ల ఈ పార్టీ మారడం, నేను గెలవడం అది దేవుడి దయ అంతే, అది జరిగింది. ఈరోజు క్రమశిక్షణ అనే పదానికి నేను చూస్తున్నా ఢిల్లీలో ఒక్క క్షణం ఖాళీగా ఉండడు ముఖ్యమంత్రి. రాత్రి రాని, మా పొద్దున్న రాని, రాత్రి 9-8 గంటలకు వచ్చాడంటే ఎంపీలు ఉన్నారా, ఎవరు ఉన్నారు ఇక్కడ? అది కూడా అందరు ఉన్నారా, ప్రతి ఒక్కరు ఎందుకు రాలేదు, వీళ్ళు ఎందుకు రాలేదు, వాళ్ళు ఎందుకు రాలేదు అని మాట కూడా మాట్లాడు. ఉన్నోళ్ళందరినీ పిలుస్తాడు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే ఎంత గొప్ప వ్యక్తి, అతని కింద మనం ఉన్నాం, అదే మా సంతోషం. నా కాన్షియస్ కూడా పర్మిట్ చేస్తుంది, ఎంత కష్టమైనా చేయాలి పార్టీలో. వచ్చి ప్రతి ఒక్కరిని భోంచేస్తారా అని అడుగుతాడు. ముందు భోంచేయలేదు, అందరు రాండి, అందరితో కూర్చొని భోంచేస్తాడు. మనం అసలు ఇటువంటిది మనం నమ్మం. ఒక ముఖ్యమంత్రి 8 గంటలకు రాని, 9 గంటలకు రాని భోంచేశారా, ఎవరన్నా తినేసి ఉంటే కూడా ఎప్పుడు కూడా ఇది కాదు, ఎవరు భోంచేయలేదో వాళ్ళు రాండి అంటారు. పొద్దున్నే దాదాపు ఢిల్లీ వచ్చాయంటే 5-6 మంత్రుల్ని కలవందే వెనక్కి రావడం. చాలా మంది మేము వస్తాం సార్, మీరు రావద్దు అంటారు, ఎవరైనా ముగ్గురు నలుగురు తప్పక. ఆయన కోసం వచ్చి ఇంటికి వచ్చి ఇక్కడ ఇంకొకటి గొప్ప వ్యక్తి, ఈ గొప్ప వ్యక్తి గురించి చెప్పాలి, మీ అందరికి తెలియదు కాబట్టి. ఏ మంత్రి వచ్చినా మీరందరూ కూడా కూర్చోండి నాతోటే అంటారు. ఎంపీలు, మేము ఎంపీలు అయినా మీరందరూ కూడా కూర్చోవాలా, మీరందరూ వినాలా, నేనేం మాట్లాడుతున్నాను, మీరు చెప్పాల్సింది ఏదైనా ఉన్నా మీరు మీ సలహా కూడా చెప్పండి అంటే అంత ఓపెన్ గా వదిలేస్తాడు. క్రమశిక్షణ అనే దానికి ఇవన్నీ అంటే నా ఒక్క తెలివితేటలే కాదు, మీది ఎవరన్నా మీరు సలహాలు ఇచ్చినా నేను తీసుకునేదానికి రెడీ.
ఇవన్నీ అసలు మనం చూడం. నేనైతే అసలు నాకు ఆశ్చర్యం. ఫస్ట్ 2 నెలలు మీరు ముఖ్యమంత్రి అయినా ఏందబ్బా ఇది, మనల్ని అందరినీ పిలిచి భోజనం అంటాడు, ఆయన భోంచేయడు, అందరు కూర్చోవాలా, కూర్చొని అందరం కలిసి చేస్తామంటాడు. రెండోది ఏంటంటే ప్రతి ఒక్కరిని కూడా మీకేమన్నా వేరే ఏదన్నా పని ఉన్నా ఖచ్చితంగా అక్కడనే పిలిచి మాట్లాడాలి, పర్సనల్ గా మాట్లాడండి, రాండి, మీ సమస్య ఏమన్నా చెప్పండి. ఎంపీలకి ఆయన ఇచ్చే టైము ఢిల్లీకి వచ్చి ఆశ్చర్యం నాకు. అంటే క్రమశిక్షణే ఈ పార్టీలంతా. అది చాలా పద్ధతిగా అది కూడా ఏ మినిస్టర్ తెలియపోయినా తీసుకుపోవడం అనేది సహజంగా మనం చూడం. ఇతను ఆ అవకాశం కూడా ఇచ్చి మీదేమైనా ఉంటే చెప్పండి అంటాడు. అది ఇంకా ఆశ్చర్యం నాకు. ఒక ముఖ్యమంత్రి కొంతమంది మినిస్టర్ల దగ్గర నేను గమనించాను, ఈ మధ్య లాస్ట్ వచ్చినప్పుడు జల్ జీవన్ మిషన్ కింద లాస్ట్ గవర్నమెంట్ లో 27,000 కోట్లు ఇస్తే 2,500 కోట్లు వాడారు. జల్ జీవన్ మిషన్ మినిస్టర్ దగ్గర పోయాం, సిఆర్ పాటిల్ ఆయన దగ్గర పోయిన తర్వాత మమ్మల్ని కూడా తీసుకుపోయాడు. వాళ్ళు ఒకటే మాట అన్నారు, ఈ జల్ జీవన్ మిషన్ యూపీలో అన్ని దగ్గర కూడా చాలా సమస్యలు వస్తున్నాయి, ఈ బోర్లు వేసి ఈ బోర్లు వాటర్ కానీ నిలిచిపోయిందంటే ఈ కొలాయిలన్నీ ఖాళీ అయిపోతున్నాయి, కొలాయిలు మిగులుతున్నాయి ఈ బోర్లు వల్ల, అందుకని ప్రైమ్ మినిస్టర్ దీన్ని పెండింగ్ పెట్టమన్నారు సార్. దానికి ఒకటే మన ముఖ్యమంత్రులు చెప్తున్నారు, నాకు మీ బోర్లు పర్లేదు, ఏది పర్లే, నేను రిజర్వాయర్ నుంచి కనెక్ట్ చేయించుకుంటా, డైరెక్ట్ రిజర్వాయర్ నుంచి. సో మీకు ఇబ్బంది ఉంది, రిజర్వాయర్లో నీళ్లు ఉంటాయి, సరే సోమశిల ఉంది మనకి, సోమశిల నీళ్ళ నుంచి నీకు ఎక్కడికైనా నీకు జల్ జీవన్ మిషన్ కింద పైప్ లైన్ చేశారంటే ఎప్పుడు వాటర్ ఉంటది. సో కుళాయిలు ఎప్పుడు ఖాళీగా ఉండవు. సో అతనికి నేను రిజర్వాయర్స్ నుంచే తీసుకుంటాను, నాకు మీరు చెయ్యాలా, సెక్రటరీ అందరూ ఉన్నాయి సార్, ఇది చెప్పిన దీని ప్రకారం అయితే మనం చేయొచ్చు, దీన్ని ముందుకు తీసుకోవచ్చు. నెక్స్ట్ మీరెంత ఇవ్వగలుగుతారు? 27,000 కోట్లు ఇస్తే 2,500 ఖర్చు పెట్టారు సార్, మీరు ఏమి ఇవ్వమంటారు మిమ్మల్ని మీకు అని. అది పాత గవర్నమెంట్ గురించి. ఈ రోజు నాకు ఖచ్చితంగా ప్రతి జిల్లాలో కూడా జల్ జీవన్ మిషన్ కింద ప్రతి ఇంటికి కుళాయి నీళ్లు రావాలా, దానికి మీరు ఎట్లా చేస్తారో చూడండి అంటే.